మన రేవంత్ రెడ్డి గెలిచిండు 5 సంవత్సరాలు, ఒక్క రోజు వచ్చిన ముఖమే లేదు ఆయనది. ఏమో ఇప్పుడు నా దోస్తులు ఉన్నారు, టీఆర్ఎస్ ఉంది, కాంగ్రెస్ వాళ్ళు ఉన్నారు, టీడీపీ వాళ్ళు ఉన్నారు, వాళ్ళందరూ చెప్తున్నారు ఏదేమైనా కానీ మనం ఎమ్మెల్యే కార్పొరేటర్లను వదిలేద్దాం, ఈ ఒక్కసారి మాత్రం ఎంపీకి పైన modi ఉండాలి, ఇక్కడ ఎంపీ eatala rajender ఉండాలని మా ఫ్రెండ్స్ అందరు చెప్తున్నారు. వాళ్ళు ఆపోజిట్ పార్టీ అయినా కానీ ఇది ఒక్కసారి మాత్రం eatala rajenderని గెలిపిస్తామని చెప్పి వాళ్ళ నోటితోనే నేను చాలా సార్లు విన్నా.
ఇక్కడ సెటిలర్స్ ఎక్కువ ఉంటా ఉంటారు కూకట్పల్లి మీ నియోజకవర్గంలో, వాళ్ళు ఎటువైపు కనబడతా ఉన్నారు?
సెటిలర్స్ గిట చాలా మంది ఈ మధ్యలో ఆంధ్రప్రదేశ్లో చంద్రబాబు నాయుడు కలిసిండు, దాన్ని బట్టి ఇక్కడ మాకు చాలా ఓపు ఉంది వాళ్ళ మీద.
రేవంత్ రెడ్డి ఏం చేయలేదా ఈ 5 ఏళ్లలో ఆయన గెలిచిన పంచలే?
రేవంత్ రెడ్డి 5 సంవత్సరాలు గెలిచిండు, ఒక్కరోజు కూకట్పల్లికి వచ్చిన ముఖం లేదు, ముసాపేటకి వచ్చిన ముఖం లేదు ఆయన.
eatala rajender లోకల్ కాదు అనేటువంటి మాట మాట్లాడుతున్నారు. బయటి ఇప్పుడు ఏదైతే వేరే పార్టీలకు సంబంధించినటువంటి వాళ్ళు ఉన్నారు, రాగిడి లక్ష్మారెడ్డి, సునీత మహేందర్ రెడ్డి అంటున్నారు.
అతను సరే సునీత మహేందర్ రెడ్డి మరి లోకల్ కాదా ఆయన అంటుండు కదా, మరి మీరు ఎప్పుడన్నా వచ్చిర్రా ముసాపేటకైనా కుకుడిపల్లికైనా ఒక్కరోజన్నా వచ్చిర్రా మీరు? అదే eatala rajender లోకల్ కాకుండా ఎన్నోసార్లు ముసాపేటకు వచ్చిండు, చాలా సార్లు ముసాపేట ఆయన ఆర్థిక మంత్రి ఉన్నప్పుడు గిట్ట చాలా సార్లు వచ్చిండు. కోవిడ్లా ఆయన చేసిన సేవలు చాలా ఉన్నాయి. కరోనా టైంలో బయటికి రానికే ఇబ్బంది పడ్డారు, వాళ్ళని వచ్చి కలిసిండు eatala rajender అని. ఆపోజిట్ పార్టీ వాళ్ళు ఒకళ్ళు రాలేరు.